నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మా మేనల్లుడి బర్త్డే ఉంటే రాజంపేటకి అయితే రావడం జరిగింది. రాజంపేటలో అయితే వాళ్ళు బర్త్డేకి వచ్చిన వాళ్ళ కోసం అయితే 10 కేజీల mutton biryani అయితే చేపించడం జరిగింది. బిర్యానీ అయితే సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. ముక్క కూడా అయితే మెత్తగా అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, డీస్ గిన్నెలోకి మనము పెద్ద దీక్షలో నుంచి మటన్ అయితే తీస్తూ ఉన్నాం. mutton biryani నేనైతే తిన్నాను, నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. అలాగే ఈ mutton biryani చేసిన వారు ఆ సందులోనే ఉన్న మన ముస్లిం సోదరులైతే ఈ యొక్క మటన్ బిర్యానీని అయితే చేయడం జరిగింది. mutton biryani వేడి కంటే కూడా చల్లారిన తర్వాత తిన్నాను, నిజంగా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే తిని ఎలా ఉందో చెప్తాను చూడండి. మొదటగా ముక్క పట్టుకున్నప్పుడే తెలిసిపోతుంది మెత్తగా ఉడికిపోయిందని. చూడండి, అట్లా నోటితో తీసి లాగగానే వచ్చేస్తుంది అన్నమాట. అలాగే ఆ రైస్ కానీ ఆ యొక్క మటన్ ఫ్లేవర్ ఏదైతే ఉందో అలాగే దాంట్లో నెయ్యి వేయడం జరిగింది. నిజంగా అద్భుతంగా అనిపించింది. ఫస్ట్ టైం అనమాట నేను మటన్ బిర్యానీలో ముక్కలు ఎక్కువగా తిని తక్కువ రైస్ తిని, ఈ రైస్ ఎంత పెట్టుకున్నానో అదే రైస్ పెట్టుకున్నాను. మళ్ళా నాకైతే మా బావ కానీ మా చెల్లెలు కానీ ముక్కలు అయితే ఎక్కువ వేయడం జరిగింది. ఉత్త ముక్కలు ఎక్కువగా తిని రైస్ తక్కువ తినడం ఇదే మొదటిసారి అనమాట. నిజంగా mutton biryani అయితే సూపర్గా ఉంది. మటన్ ఉడకడం కానీ ఆ యొక్క ఫ్లేవర్ కానీ, అలాగే నా మటన్ చేసిన ఆయనకైతే మనం thanks అయితే చెప్పుకోవచ్చు అనమాట. mutton biryani సూపర్గా అంటే సూపర్ చేసినాడు. ఎవరైతే mutton biryani లవర్స్ ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు mutton biryani ఇష్టమా లేదా అని చెప్పేసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మటన్ బిర్యానీతో పాటు చికెన్ ఫ్రై కూడా మనం చూసుకుంటే ఈ మూలగుంది కదా, కడప సైడ్ మేమైతే మూలగంటాము. అలాగే తెలంగాణ సైడ్ మనం చూసుకుంటే నల్లిబొక్క అంటారు. అలాగే చికెన్ కూడా 10 కేజీలు తెప్పేసి ఫ్రై అయితే చేయించడం జరిగింది. చికెన్ ఫ్రై కూడా సూపర్గా అంటే సూపర్గా ఉంది. నిజంగా చెప్తున్నాను, mutton biryani చికెన్ ఫ్రై అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న.